హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మొగుడే రెండో ప్రియుల్లో పార్ట్ ట్వెల్వ్లోకి వచ్చేసాము. ఇంకా ముందు భాగంలో ఏం జరిగింది అంటే, అమృత వాళ్ళ నాన్నగారు అమృత వాళ్ళ ఇంటికి ఎవరో గెస్ట్ వస్తున్నాడు అని చెప్పేసి సాయంత్రం స్వీట్స్ చేయమని చెప్తారనమాట. సరే అని చెప్పేసి స్వీట్స్ చేయడానికి చేద్దాం అనుకుంటుంది. ఇంకా అంతలోకి వాళ్ళమ్మ అడుగుతుంది, అమృతకి శారీస్ లేవు, శారీస్ తీసుకోవడానికి బజార్కి వెళ్తాము అని చెప్తే సరే అని చెప్పేసి సరే అంటారు వాళ్ళ నాన్నగారు. ఇంకా అమృతాన్ని బయలుదేరు, బజార్కి వెళ్దాము, నాన్నగారు అంత పర్టికులర్గా చెప్పారంటే ఎవరో అయిన వాళ్ళే అయి ఉంటారు, కావలసిన వాళ్ళే అయి ఉంటారు, కాబట్టి పదా వెళ్దాము అనేసి అడిగిద్ది తల్లి. ఇంకా అమృతకి వెళ్ళాలని లేదు, కానీ అలాంటి తల్లి చిన్నబుచ్చుకుంటుంది, సాధింపు మొదలెట్టి ముక్కు చీదుతుంది. అదంతా భరించే శక్తి కూడా లేదు. అందుకే లేచి తయారైంది. తెల్లని ఆర్గండి చీర కట్టుకుని వదులుగా జడేసుకుంది. ఆమెను చూస్తూనే jagadeeshwari చిరాగ్గా కనుబొమ్మలు ముడిచి, ఆ తెల్ల చీరేమిటి, మరో చీర కట్టుకో అంది. ఆ మాటలు అమృతకి గుచ్చుకున్నాయి. ఏదైతే తను తప్పుకు తిరగాలనుకుంటుందో తల్లి అనాలోచితంగా అదే విషయాన్ని గుర్తు చేస్తుంది. Vikram పోయాడని తనీ వేషం వేసినట్లు తల్లి భావిస్తుందన్న ఊహ రాగానే ఆమె పెదవుల మీదకి విరక్తితో కూడిన నవ్వు చేరింది. భర్త పోతే తెల్ల చీర కట్టుకోవడం మీద విరక్తి చెందామని కాషాయం కట్టుకోవడం మీద ఆమెకు పెద్ద నమ్మకం లేదు. కానీ తల్లితో తర్కించలేక తల్లి ఇచ్చిన ఎర్ర పువ్వుల చీర కట్టుకుంది. జగదీశ్వరితో shopping అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక చిన్న వస్తువు కొనాలన్నా పది షాపులు తిరగాల్సిందే. గంట సేపు బేరమాడి పది రూపాయలు తగ్గాడని మురిసిపోయి, అయ్యో త్వరగా వెళ్ళాలి, చాలా ఆలస్యమైపోయింది అని పాతిక రూపాయలు ఆటోకు పెట్టుకొని వస్తుంది. తన బేరమాడే విషయం ఆమెకి బేరమాడే విధానం మీద ఆమెకి అపారమైన నమ్మకం. ఒక్క చీర కొనాలన్నా మొత్తం షాపులోని చీరలన్నీ తీయించి చూడాలి చూడాలి అంటుంది. కొంతమంది ఊరుకున్నా కొంతమంది కొన్నావులే పోవమ్మా అని విసుక్కుంటారు. ఆమె పట్టించుకోదు. ఆ బేరం ఆడడంలో ఆమె పొందే ఆనందం, తృప్తి ఆమె ముఖంలో కనబడిపోతుంది. అమృతవర్షిణి ఆవిడ ఆనందానికి అడ్డుపడకుండా ఓపిగ్గా తల్లి వెంట తిరుగుతూనే ఉంది. సాయంత్రం అయ్యింది. అయ్యో నాన్నగారు వచ్చేస్తారు, త్వరగా వెళ్ళాలి అంది jagadeeshwari ఒక్కసారిగా తెలివి తెచ్చుకుంటూ. వాళ్ళకి ఆటో దొరకలేదు. బర్డీ నుండి సదర్ వెళ్ళాలి అంటే దూరమే. Nagpur లో city bus ఎక్కటం అంటే సాహస కార్యమే. అయినా వాళ్ళకి తప్పలేదు. బస్ కిటకిటలాడిపోతుంది. పెద్ద పెద్ద చీరలు గోచీలు పోసి కట్టుకున్న ఆడవారి తల్లో నుంచి జవాస్ నూనె వాసన గుప్పుమంటుంది. వంటకి తలకి కూడా చాలామంది అదే ఉపయోగిస్తారు. అలవాటు లేని ఆ వాసన అమృత కడుపులో తెమిలినట్టు చేస్తుంది. ఆడ మగ అని విడివిడిగా ఎక్కడం, విడిగా సీట్ల పద్ధతి ఉండదు. జనం ఒకరిని ఒకరు తోసుకుంటున్నారు. వెనకాల ఓ యువకుడు చాలా సమీపంగా తాకుతూ నిలబడినట్లు అమృతకి కలు తెలుస్తుంది. కానీ జరుగుదామంటే స్థలం లేదు. తుమ్ చాసాయి బావా సర్కే మనా, మీ ఆయన్ని కాస్త జరిగి నిలబడమను చెప్పింది Marathi లో పక్కనున్న స్త్రీ. ఆ మాటలు అమృతకి అర్థం కాలేదు. జగదీశ్వరికి అర్థమై కాస్త దూరంగా జరిగి నిలబడు అంది కూతురితో. అమృత అతి కష్టం మీద కాస్త ముందుకు జరిగి ఒంటి కాలు మీద రాడ్ ఆసరా చేసుకుని నిలబడింది. బస్సు ఆగగానే వెనుకనున్న యువకుడు ఆమె మీదకు తూలిపడి చాలా నిదానంగా సర్దుకొని నిలబడ్డాడు. అతను వెంటనే లేవకపోవటంతో అమృత గిరుక్కున తిరిగి చూసింది. అతని కళ్ళల్లో అదోలాంటి నవ్వు కనిపించి ఆమెకి ఒళ్ళు మండిపోయింది. తల్లితో గట్టిగా తెలుగులో అంది, చూడడానికి చదువుకున్న వాడిలాగా స్టైల్గా ఉన్నాడు, బుద్ధులు మాత్రం అనాగరికమైనవి, అవసరా అనవసరంగా మీద పడుతున్నాడు, చిచి అని అంది. అలాగే ఉంటారు పోకిరి మేడం, నువ్వు దూరంగా జరిగి నిలబడు, వచ్చే bus stop లో ఎలాగూ దిగి దిగిపోతాం అంది తల్లి. తెలుగులో హాయిగా అలా పైకి మాట్లాడేసుకోగలగటం వింత అనుభూతినిచ్చింది అమృతకి. బస్సు ఆగగానే ఆ యువకుడు మరోసారి అమృత భుజాన్ని రాసుకుంటూ వెళ్ళి దిగిపోయాడు. అమృత నొసలు చిట్లించి చూ చూస్తుంటే ఇందాకటి Marathi స్త్రీ మళ్ళీ తుమ్చా సాయి బాబా ఊతర్ను రేయలే తుమ్ ఉతర్నా నయ నయక, మీ ఆయన దిగిపోతున్నాడు, నువ్వు దిగవా అని అడిగింది. అమృత విసుగ్గా తల్లితో ఏమంటుంది అని అడిగింది. మీ ఆయన అనుకుంటుంది అతన్ని అని jagadeeshwari కాస్త మురిపంగా నవ్వటం ఆమె దృష్టిని దాటిపోలేదు. అమృతకి చిరాకేసింది. కాదు అని Marathi లో చెప్పు ఆవిడికి అంది తల్లితో. కాదని పాటికి తెలిసిపోయే ఉంటుందిలే అంది jagadeeshwari తేలిగ్గా. నెక్స్ట్ స్టాప్లో తల్లి కూతుళ్ళు బస్సు దిగి నడవసాగారు. వెనక్కి నడిపిస్తున్నావు అనవసరంగా, ముందు స్టాప్లోనే దిగిపోవాల్సిందే అంది అమృత. ముందు స్టాప్లో ఆ కుర్రాడు దిగాడు. ఎక్కడ నీ వెంట పడతాడో అని భయం వేసింది. ఎంతైనా మనకి ఈ ఊరు కొత్త అంది jagadeeshwari. తల్లి కూతుళ్ళు ఇల్లు చేరేసరికి Chakradhar Rao గారు ఎవరితోటో గట్టిగా మాట్లాడుతున్నారు. భార్యని చూసి ఇప్పుడా రావటం అన్నారు కాస్త కోపంగా. jagadeeshwari వెంటనే, బస్సులు దొరకలేదు, ఒక్క ఆటోవాడు కూడా రానన్నాడని రానన్నాడు, చెప్పవే మీ నాన్నగారితో అంది కూతురి వైపు చూస్తూ. అమృత చిన్నగా నవ్వి, అమ్మ shopping సంగతి నీకు తెలిసిందే కదా నాన్న, అయినా ఇక్కడ బస్సులు, అందులోనూ జనం హారబుల్ అంటూ లోపలికొచ్చి టక్కున షాక్ కొట్టినట్లు ఆగిపోయింది. అక్కడ సోఫాలో ఇందాక బస్సులో తన మీద పడిన యువకుడు కూర్చొని చిద్విలాసంగా నవ్వుతున్నాడు. Chakradhar Rao గారు అమృతకి అతన్ని పరిచయం చేస్తూ, ఈ అబ్బాయి పేరు Harshvardhan, ఇక్కడ ప్రేమ యాడ్ ఏజెన్సీలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా చేస్తున్నాడు. నా స్నేహితుడి మేనల్లుడు, వాళ్ళ స్వస్థలం రాజమండ్రి. నిన్న ఆఫీస్కి వచ్చి కలిస్తే ఇవాళ dinner కి ఆహ్వానించాను అన్నారు. అమృతకి అతను తను అతన్ని బస్సులో తెలుగులో తిట్టడం గుర్తొచ్చి చాలా సిగ్గనిపించింది. jagadeeshwari కూడా తెల్లబోయి అంతలోనే సర్దుకొని హడావుడిగా వంటగదిలోకి వెళ్ళిపోయింది. అమృత, నువ్వు మాట్లాడుతూ ఉండమ్మా అంటూ Chakradhar Rao గారు కూడా లోపలికి వెళ్ళిపోయారు. అమృత అతనికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని నేల మీదున్న కార్పెట్ మీదే దృష్టి నిలిపి సారీ అంది. ఎందుకు అడిగాడు Harshvardhan. ఇందాక బస్లో మీరు కావాలని అల్లరి చేసే రకమేమో అనుకుని నేను అంటూ సంకోచంగా ఆపేసింది. తిట్టారు అందుకనా అంటూ అతను నవ్వాడు. అతని నవ్వు చాలా ఆకర్షణీయంగా ఉంది. అంతలోనే అతను ముందుకు వంగి గొంతు కాస్త తగ్గించి, నిజానికి సారీ నేనే చెప్పాలి అన్నాడు. అమృత అతని వైపు చూసింది. అవసరం లేకపోయినా కావాలని మీ మీద పడ్డాను కాబట్టి అన్నాడు కవ్విస్తున్నట్లుగా నవ్వుతూ. అవసరం లేకపోయినా కావాలని మీ మీద పడ్డాను కాబట్టి అన్నాడు కవ్విస్తున్నట్లుగా నవ్వుతూ. అమృత మొహం ఎర్రబడింది. చప్పున చూపులు తిప్పుకుంది. మీరు చాలా అందంగా ఉన్నారు అమృత. ఒక్కసారైనా మిమ్మల్ని తాకాలని చిలిపి ఊహ నాలో కలిగింది. ఇలా ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. మీతో ఇలా ఫ్రాంక్గా నిజం చెప్పేయాలనిపించడం కూడా చాలా అసంకల్పితంగా జరుగుతుంది. మిమ్మల్ని చూడగానే నాలో ఏవో ప్రకంపనలు. అతని గొంతు మంద్రంగా జలతరంగణిలా మ్రోగుతూ అదో రకంగా ఆ గదిలో వినిపిస్తుంది. ఆపండి! అమృత భరించలేనట్టు లేచి నిలబడింది. ఆగ్రహావేశాలతో ఆమె కళ్ళు అరుణిమ దాల్చాయి. సన్నటి నీటి పొర కూడా పరుచుకుంది.
ఆవేశంతో కంపిస్తూ, మీరు మా అతిథి కాబట్టి ఏమీ అనలేకపోతున్నాను అంతే, లేకపోతేనా అంది. హర్ష విస్మయంగా, అంత తప్పు ఇప్పుడేం జరిగిందని? అందమైన ఆడపిల్లని పొగిడితే ఇంత వైల్డ్గా రియాక్ట్ అవుతుందని నాకు ఇంతవరకు తెలియదే అన్నాడు. అమృత ఏడుస్తూ పైకి వెళ్ళిపోయింది. ఏం జరిగింది అంటూ Chakradhar Rao గారు వచ్చారు. హర్ష నవ్వుతూ, ఏం కాలేదండి, North Indian అమ్మాయిలంటేనే నాకు ఎక్కువ ఇష్టం అన్నాను. మీ అమ్మాయి అందుకు హర్ట్ అయ్యి ఏడుస్తుంది అనుకుంటా అన్నాడు. Chakradhar Rao గారు భారంగా నిట్టూర్చి హర్షని తన గదిలోకి తీసుకొని వెళ్ళి చాలాసేపు మాట్లాడారు. భోజనాల సమయంలో తండ్రి వెళ్ళి పిలిస్తే క్రిందకు దిగివచ్చి ముభావంగా కూర్చుంది అమృత. ఆమె బాగా ఏడ్చినట్లు ఉబ్బిన ఆమె కళ్ళు చూస్తే తెలిసిపోతుంది. హర్ష మాట్లాడుతూ నవ్వుతూ నవ్విస్తూ ఆమె వైపు చూస్తూనే ఉన్నాడు. అతని కళ్ళల్లో అదోలాంటి అపురూపమైన భావన. ఎన్నో ఏళ్లుగా వెతుకుతున్న అత్యంత ప్రియమైన విషయాన్ని చివరికి కనుగొన్నట్లు. అతని చేతులు కడుక్కొని వెనక్కి తిరిగేసరికి అమృత టవల్ పట్టుకొని నిలబడి ఉంది. అతను టవల్ అందుకుంటూ, అమృత, మిమ్మల్ని బాధ పెట్టానా అన్నాడు. ఆమె చప్పున పర్వాలేదు అనేసింది. ఏమిటి బాధ పెట్టినా పర్వాలేదా? అతని గొంతులో మళ్ళీ కొంటెదనం. ఆమె మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటే good night అన్నాడు. ఆమె గబగబా వెళ్ళిపోయి తలుపులు వేసేసుకొని వాటికి అడ్డంగా నిలబడింది. ఎవరో దబదబా బాధేస్తూ తలుపు తీయి తలుపు తీయి అంటున్నట్లు భావన కలిగింది. ఒళ్ళంతా చెమటలు పట్టి శరీరంలోని శక్తినంతా ఎవరో పీల్చేస్తున్నంత నిస్సత్తువ ఆవరించింది. ఆ రాత్రి ఆమెకి శాపంగా మారింది. మనసారా ఏడవాలని ఉంది, కానీ కన్నీరెందుకో సహాయ నిరాకరణ చేస్తుంది. అర్ధరాత్రి ఫోన్ రింగ్ అయింది. కింద ఎవరూ ఎత్తకపోవడంతో ఆమె తీయాల్సి వచ్చింది. హలో అనగానే, హలో నేనే హర్షని అన్న స్వరం ఆర్తిగా ధ్వనించింది. ఆమె చేతిలోని రిసీవర్ బిగుసుకుంది. అప్రయత్నంగా పంటితో పెదవి బిగపట్టింది. అమృత, ఫోన్ పెట్టేయకండి ప్లీజ్, నేను చెప్పేది పూర్తిగా వినండి. అది అర్థింపు ఆజ్ఞాపనం అర్థం కాలేదు. చెప్పండి అంది బలహీనంగా. మీ గురించి మీ నాన్నగారంతా చెప్పారు. అతని మాటలకు ఆమె నిటారుగా అయింది. గుండెల్లో సన్నటి మంట మొదలైంది. మీ ఫోటో చూశాకే మీ ఇంటికి బయలుదేరాను. బస్సులో మీరు అనుకోకుండా కనిపించేసరికి కాస్త చిలిపిగా ప్రవర్తించాలనిపించింది. ఒక మనిషిని చూడగానే సొంతం చేసుకోవాలనే భావం కలగడం, మాటి మాటికి తల విదిలించిన ఆ రూపమే గుర్తుకు రావటం, ఆ పేరే పదవుల పెదవుల మీదకి రావటం, స్మరించాలనే ఆపుకోలేని కోరిక కలగటం, తీరా స్మరించాక ఆ అనుభూతిని శాశ్వతం చేసుకోవాలనుకోవటం, దీన్నే ప్రేమంటే.
నాకు అభ్యంతరం లేదు. అతని గొంతు ఆ నిశీధిలో సితారనాదంలా ధ్వనిస్తుంది. అమృతకి మళ్ళీ అదే ఫీలింగ్. మూసి ఉన్న తన తలుపుల్ని ఎవరో ఆపకుండా బాధేస్తున్నట్లు. జీవితం అనేది మన చేతుల్లో లేదు, మనమే దాని చేతుల్లో బొమ్మలం. అలసిపోయినప్పుడల్లా కాస్త ఆగి విశ్రాంతి తీసుకొని మళ్ళీ ఆ ఆట మొదలు పెట్టాలి. ఓడిపోయామని ఏడుస్తూ కూర్చోకూడదు. ఈసారి గెలవాలనే పట్టుదలతో ఆడాలి. అదే sportsman spirit win sportsman spirit. వింటున్నారా? అతని గొంతులో ఇందాకటి కొంటితనం లేదు. ఒక విద్యార్థికి పాఠం బోధిస్తున్న మాస్టారిలా నెమ్మదిగా విపులంగా చెప్తున్నాడు అతను. వేయబో వేయబోనని తలుపు తీయమంటూ పిలుపు అనే Krishna Shastri గారి గేయం విన్నారా? ఆమె ఉలిక్కిపడింది. ఏమిటిలా మనసు తెలుసుకున్నట్లు మాట్లాడేస్తున్నాడు అనుకుంది. మొదటి పరిచయంలోనే నేను చనువు తీసుకొని చాలా ఎక్కువగా మాట్లాడేస్తున్నట్లున్నాను, అందుకు మన్నించండి. చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మీరు బాధపడడం కన్నా చాలా బాధలో ఉన్నాననే ఫీలింగ్నే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. తద్వారా మీ ఆత్ములని ఎక్కువగా బాధ పెడుతున్నారు. వాళ్ళ బాధ కన్నా ఎక్కువ కాదు మీరు పడుతున్న బాధ. ఆప్తుల్ని పోగొట్టుకోవటం, వాళ్ళని బాధ పెట్టడం ఎంతటి నరకాన్ని కలుగచేస్తాయో నాకు తెలుసు. మీ అజ్ఞానం కొద్దీ మీరు సుఖంగా ఉండలేకపోతున్నారు. మీ తల్లిదండ్రుల్ని సుఖంగా ఉండనివ్వలేకపోతున్నారు. ప్రేమలో విఫలం అయిన వాళ్ళందరూ జీవితం ఇక పరిసమాప్తి చెందింది అనుకుంటే అసలు ఎవరి జీవితం అనేదే ఉండదు. ఎందుకంటే అటువంటి అనుభవం ఒక్కటైనా ప్రతి మనిషి జీవితంలోనే ఉంటుంది కాబట్టి. ఆలోచించండి. బాయ్. అతను ఫోన్ పెట్టేశాడు. అమృత ఇంకా ఫోన్ పట్టుకునే ఉంది. ఆమె చెవుల్లో అతని మాటలు గింగురుమంటున్నాయి. ఆమె గుండెని ఎవరో బలంగా మెలితిప్పుతున్నట్లుగా అనిపించింది. మనసు తలుపులు బలంగా నొక్కిపెట్టి మూసేస్తున్న ఎవరో నెమ్మదిగా మునివేళ్లతో టకటకా కొడుతూ తెరు, ఒకసారి తెరిచి చూడు అంటున్నట్లు ఆలాపన. తండ్రి హర్షని ఎందుకు పిలిచాడో అర్థమైంది. తల్లిదండ్రుల తపన, బాధ హర్ష సున్నితంగా వివరించాడు. తను ఓ సమస్యగా మారింది. ఆ సమస్యని తల్లిదండ్రులు ఇంకొకరి మీద రుద్దాలని చూస్తున్నారు. ఆ ఇంకొకరు కూడా అందుకు సిద్ధంగానే ఉన్నారు. కానీ తన మాటేమిటి? అసలు ఇదంతా ఇలా జరగదు జరుగుతూ ఉంటే తానేలా మామూలుగా ఉండగలుగుతుంది? అర్థం చేసుకునే మనిషికి ఒక పంక్తి చాలు. అధ్యాయాలు అధ్యాయాలు చదవక్కర్లేదు. మరునాడు తండ్రి అసలు సంగతిలోకి వచ్చేశాడు. అమృత అసహనంగా చూసింది. అది మన మాట ఎప్పుడు వింది కనుక బుద్ధిమంతుడైన కుర్రాడు కోరి వస్తే అంతేలే, అంతా మనం చేసుకున్న పాపం అంటూ jagadeeshwari బాధతో కూడిన సాధింపు మొదలైంది. అమృత తన గదిలోకి వెళ్ళి మంచం మీద వాలిపోయింది. ఆమెకి Vikram గుర్తొస్తున్నాడు. నా సమక్షంలో తప్ప వేరొకరి సమక్షంలో అర్ర నిమిషం ఆనందంగా ఉన్నా కూడా భరించలేను అన్నవాడు ఎంత మోసం చేసి వెళ్ళిపోయాడు. Vikram, Vikram, ఎక్కడికి వెళ్ళిపోయావు? నా కోసం రావు, ఒక్కసారి తిరిగి రావు అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. నువ్వు రావులే, రాలేవులే, పోనీ నేనే రానా? ఆమెకి టేబుల్ మీద sleeping pills సీసా ఆహ్వానిస్తున్నట్లుగా కనిపించింది. మనుషులు బాధలోనూ ఆనందంలోనూ అనాలోచితంగా ప్రవర్తిస్తారు. అమృత చెయ్యి చాపి sleeping pills సీసా చేతిలోకి తీసుకుంది. అమృత, తల్లి అన్న పిలుపు పిలుపులు ఏవో లోకాల్లో లోకాల నుంచి వినిపిస్తున్నట్లుగా అనిపించాయి ఆమెకి. మూ మూతలు పడిపోతున్న కళ్ళని బలవంతంగా తెరిచింది. ఎదురుగా దుఃఖిస్తున్న తల్లి, కాస్త దూరంలో తండ్రి. మరో రెండు కళ్ళు కూడా తనని గుచ్చి చూస్తున్న అనుభూతి కలిగి మెల్లగా తల తిప్పి చూసింది. మంచం వెనుక చేతులు కట్టుకొని తనని నిశితంగా చూస్తూ హర్ష కనిపించాడు. jagadeeshwari ఏడుస్తూ మేమేమైపోవాలనే ఈ నిర్ణయం అంటుండగా హర్ష, మీరు ఒకసారి బయటికి వెళ్ళి కాస్త రిలాక్స్ అవ్వండి, ఈలోగా నేను తనతో ఐదు నిమిషాలు మాట్లాడతాను అని అన్నాడు. Chakradhar Rao జగదీశ్వరిని తీసుకుని బయటికి వెళ్ళిపోయారు. అమృతకి నీరసంగా ఉంది. అతి కష్టం మీద లేవబోతుంటే వద్దు, అలాగే పడుకొని నేను చెప్పేది వినండి అన్నాడు అతను. ఆమె అలాగే పడుకొని అతను చెప్పేదేమి చెప్పబోయేదేమిటో తెలిసినట్టు నవ్వి, నేను చేసిన ఆత్మహత్యా ప్రయత్నం చాలా తెలివి తక్కువగా ఉంది అంటారు, ఎన్నో నీతులు చెప్తారు, నా తల్లిదండ్రుల్ని బాధ పెట్టి నేనేం సాధించాలనుకున్నానని దెప్పుతారు, అంతేనా? కానీ నా బాధ ఎవరు అర్థం చేసుకోరు. ఒకసారి చచ్చిపోయిన నా ఈ మృత హృదయానికి పెళ్ళేమిటి? గాయానికి మందు పూసుకుంటున్నట్టు నేను మళ్ళీ ఇంకొకరిని ప్రేమించగలనా? ప్రేమించకుండా ఎవరికోసమో పెళ్లి చేసుకొని ఏం ఆనందిస్తాను? అవతలి వాళ్ళని ఏం ఆనందపరుస్తాను అని అంది. హర్ష టేబుల్ మీద ఉన్న పళ్ళరసం గ్లాస్ తీసుకొని ఆమెకు చేరువగా వచ్చాడు. ఇది తాగండి. ఇప్పుడు మీరన్న మాటలేవి నేను అనను. ఒక కథ చెప్తాను వినండి చాలు అన్నాడు. ఆమె ఆశ్చర్యంగా చూస్తూనే అతను చేతిలో నుంచి గ్లాస్ అందుకుంది. అతను ఆమె పక్కనే కూర్చొని జేబులో చెయ్యి పెట్టి ఓ ఫోటో బయటకు తీశాడు. ఇది చూడండి అంటూ అమృత ముందు పెట్టాడు. అమృత రసం తాగి గ్లాస్ కింద పెట్టి ఫోటో అందుకుంది. ఆ ఫోటోలో హర్షని మాత్రం ఆమె గుర్తుపట్టగలిగింది. కాస్త చిన్నగా ఉన్నాడు. చాలా ఏళ్ల క్రితంది కావచ్చు. పక్కన ఉన్నది అతని తల్లిదండ్రులు, చెల్లెలు అయి ఉంటారని ఊహించింది. అదే పైకి అంది. అవును, కరెక్ట్గా చెప్పారు. మా నాన్నగారికి అమ్మకి నేను, నా చెల్లెలు రెండు కళ్ళు. మిమ్మల్ని మీ అమ్మా నాన్నలు ప్రేమించినట్టే ప్రాణప్రదంగా ప్రేమించేవారు. చెల్లాయి రేఖకి మేనరికం చిన్నప్పుడే కుదిర్చిన సంబంధం. మా బావ రఘునాథ్కి ఐఓసిలో ఉద్యోగం వచ్చింది. అపాయింట్మెంట్ Gauhati లో ఇచ్చారు. మొదట ఒక్కడే వెళ్ళి ఇల్లు అది తీసుకొని మూడు నెలల తర్వాత రేఖను తీసుకెళ్ళడానికి వచ్చాడు. కొత్త కాపురం కదా, దిగబెట్టడానికి దిగబెట్టి రావడానికి నేను, అమ్మ, నాన్న కూడా బయలుదేరాం. అప్పట్లో Gauhati కి ఇంకా డైరెక్ట్ ట్రైన్ పడలేదు. విజయవాడలో Coromandel ఎక్స్ప్రెస్ ఎక్కి కలకత్తాలో దిగి అక్కడ కామరూప్ వన్ ఎక్కి జల్పైగురి జంక్షన్లో డి మళ్ళీ దిగి మళ్ళీ కామరూప్ టూ ఎక్కి వెళ్ళాల్సి వచ్చేది. అమ్మ చెల్లాయికి బోలెడు సామాన్ చేర్చింది. అందుకే అందరం కలిసి బయలుదేరాం. విజయవాడలో Coromandel ఎక్కగానే ఇద్దరు ఆసామి వాళ్ళు పరిచయమయ్యారు. ఒక ఆయన దిబుగ్రు దిబ్రూగఢ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్, రెండో ఆయన అక్కడ రైల్వేలో చిరు ఉద్యోగి. మాకు ఆ సుదీర్ఘ ప్రయాణంలో ఎక్కడ బోరు కొట్టలేదు. అమ్మ పెట్టిన చిరుతిండి తింటూ కార్డ్స్ ఆడుకుంటూ కులాసాగా గడిపేశాం. కలకత్తాలో ట్రైన్ మారినప్పటి నుండి వినవస్తున్న వార్తలు కలవరపెట్టసాగాయి. సెప్టెంబర్ నెల, బ్రహ్మపుత్ర మంచి పొంగు మీద ఉంది. ఆగకుండా ఎడతెగ ఎడతెగని వర్షం కురుస్తుంది. ఈ లెక్కన ట్రైన్స్ రాకపోకలకి ఇబ్బంది తప్పదు. ప్రతి ఏడు ఉండేదే ఇది అన్నారు ప్రొఫెసర్ రాజ్వంశీ. అమ్మా నాన్నగారులు కంగారు పడ్డారు. చెల్లి బావ మంచి ఉత్సాహంగా ఉన్నారు. ఈ లోకానికి సంబంధించిన వార్తలు వాళ్ళు పెద్దగా పట్టించుకుంటున్నట్టు లేరు. జల్పైగురి స్టేషన్లో ట్రైన్ దిగి అక్కడి పరిస్థితి చూసి ఆశ్చర్యపోయాం. ప్లాట్ఫామ్ మొత్తం ప్రయాణికులతో నిండిపోయి కిటకిటలాడుతుంది. ఎక్కడ కాలు పెట్టడానికి చోటు లేదు. రేఖ ఆకలికి ఆగలేకపోతుంది. అక్కడ ఉప్పు వేసి ఉడకపెట్టిన శనగపప్పు, ఆవ నూనెలో వేయించిన మైదా పిండి పూరీలు తప్ప ఏం దొరకలేదు. బావ అదే తెచ్చి తినిపించాడు. అలవాటు లేని ఆ వాసనకి అది తినగానే రా రేఖ వాంతి చేసేసుకుంది. నేను ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేను బాబు. ఇదేమి ఇదేమో జనం, ఇదేమి జనము, నరకం వేరే లేదు అంటుంది అమ్మ. ఆడవాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇది మన ఇల్లు కాదు, సౌకర్యంగా ఉండకపోయినా సర్దుకుపోవాలి అనే విషయాన్ని ఎందుకనో మర్చిపోతారు. ట్రైన్స్ ఎప్పుడు ట్రైన్స్ తిరిగి స్టార్ట్ అవుతాయో తెలియదు. అయోమయంగా ఉన్న మా దగ్గరికి ఒకళ్ళిద్దరు ఆసామి వాళ్ళు వచ్చి ఏదో అడగసాగారు. ప్రొఫెసర్ కలగ చేసుకుని వాళ్ళతో మాట్లాడి నాన్నగారితో ఇంగ్లీష్లో చెప్పారు, టాక్సీ చేసుకుని వెంటనే Gauhati వెళ్దాం, తొమ్మిదింటికల్లా చేరవచ్చు, ఆలస్యం చేస్తే ఇంకా రాత్రైపోతుంది, మొత్తం రెండు వేలు అడుగుతున్నాడు అని. చేసేదేముంది, వెంటనే ఒప్పేసుకున్నాం. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. అలానే ఈ కథ నచ్చితే, అందులో నేను చెప్పే విధానం నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చే లైక్ చేయండి, ఈ స్టోరీని లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారందరికీ పేరు పేరున నా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున మీకు many more happy returns of the day అండి. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, సంతోషంగా మీ లైఫ్ లాంగ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈరోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారందరికీ పేరు పేరున many more happy returns of the day అండి. మీరు ఇలాంటి యానివర్సరీలు మరిన్ని జరుపుకోవాలని, మీరు కన్న కలల ప్రపంచం మీ ముందు సాక్షాత్కరించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఉంటాను, సెలవు. Thanks for the watching. Bye bye. Take care. See you soon again.